నిజాయితీకి హెడ్సాఫ్. పెద్దల సమక్షంలో బాధితుడికి క్యాష్ పరుసు అప్పగింత. రోడ్డు మీద దొరికిన క్యాష్ పరుసును దొంగిలించకుండా పెద్దల సమక్షంలో బాధితుడికి అప్పగించి వారి నిజాయితీని నిరూపించుకున్నారు. వారే కాట్రేనికోన మండలానికి చెందిన నిజాయితీ పరులు. ఈ సంఘటన అమలాపురం రూరల్ మండలం కామనగరువు గ్రామ పరిధిలో శనివారం చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళితే, కాట్రేనికోన మండలం నడవపల్లి గ్రామం గిడ్డివారిపేటకు చెందిన గిడ్డి సత్యప్రసాద్ విజయ్ కుమార్, చంటి, కుండలేశ్వరం గ్రామానికి చెందిన గెద్దా భూషణల్లు కామనగరువు వచ్చారు. అక్కడ నుండి కర్రలు కొనుగోలు చేందుకు ఎర్రవంతెన వద్దకు వెళ్లి తిరిగి కామనగరువు వస్తుండగా మార్గమధ్యలో వారిరువురికి క్యాష్ పరుసు దొరికింది. ఆ పర్సులో రూపాయి పదివేలు నగదు, వివిధ బ్యాంకులకు సంబంధించిన ఏటీఎం కార్డులు, క్రెడిట్ కార్డులు, గల్ఫ్ దేశానికి సంబంధించిన ఐడి కార్డులు, అమలాపురం సేఫ్ ఆస్పత్రి ఓపీ కార్డ్, పలు సిమ్ కార్డులు ఉన్నాయి. అల్లవరం మండలం కోడూరుపాడు గ్రామం మాకేవారిపేటకు చెందిన ఐతాబత్తుల చినబాబు పరుసుగా గుర్తించారు. అటువంటి ఖరీదైన పరుసు వారికి దొరికినప్పటికీ దొంగిలించాలన్న చెడు ఆలోచన వారికి రాలేదు. దొరికిన ఆ పరుసును తిరిగి బాధితుడికి అప్పగించేందుకు శతవిధాలా ప్రయత్నించారు. ఆ పరుసులో ఖరీదైన కార్డులు ఉన్నప్పటికీ ఆయన చిరునామా లేకపోవడంతో పరుస బాధితుడు అడ్రస్ కోసం తీవ్రంగా ప్రయత్నించారు. అమలాపురం సేఫ్ ఆస్పత్రి ఓపీ కార్డు ఆధారంగా పరుసు బాధితుడి అడ్రస్ కోసం ఆసుపత్రికి ఫోన్ చేశారు. ఆస్పత్రి సిబ్బంది ఇచ్చిన ఫోన్ నంబర్ ఆధారంగా పరుసు బాధితుడికి సమాచారం అందించారు. దాంతో పరుసు బాధితుడు చినబాబు హుటాహుటిన కామనగరువు వచ్చాడు. దాంతో గ్రామ సర్పంచ్ నక్కా అరుణకుమారి చంద్రశేఖర్, ఇమ్మిడివరప్పాడు, రోళ్లపాలెం గ్రామ సచివాలయాల గుమస్తాలు శ్రీను, రాజు సమక్షంలో శుక్రవారం బాధితుడు చినబాబుకు క్యాష్ పరుసును అప్పగించారు. పోయిన పరుసు దొరకడంతో చినబాబు ఆనందం వ్యక్తం చేశాడు. తాను గల్ఫ్ దేశంలో ఉంటున్నానని, పళ్ల ఆపరేషన్ కోసం ఇటీవల స్వగ్రామం వచ్చానని, ఆపరేషన్ కోసమే డబ్బులు పరుసులో పెట్టుకున్నానని వివరించాడు. అంతేకాకుండా మళ్లీ గల్ఫ్ వెళ్లేందుకు సంబంధించిన కార్డులు కూడా ఆ పర్సులోనే ఉన్నాయని చెప్పుకొచ్చాడు. ఏ ఒక్కటి మిస్ చేయకుండా తనకు నిజాయితీగా పరుసును అందించిన సత్యప్రసాద్ విజయకుమార్, భూషణంలకు బాధితుడు రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు తెలిపాడు. పరుసు దొరుకుతాదని అనుకోలేదని, ఈ రోజుల్లో కూడా ఇటువంటి నిజాయితీ పరులు ఉన్నారంటూ తన మనస్సులోని మాటను బయ-